హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను కిచెన్కి సంబంధించినవి ఒక 10 మంచి టిప్స్ అనేవి చాలా ఈజీ, అలాగే ఇంట్లో ఉండే వాటితోనే మన వంట ఇల్లు చాలా శుభ్రంగా స్వర్గంలాగా ఉంచుకోవచ్చు, ఓపెన్ కిచెన్ అయినా సరే. అలాగే డబ్బులు కూడా ఎలా పొదుపు చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. చివరి వరకు చూడండి, చాలామందికి యూజ్ అవుతుంది. కొన్ని టిప్స్ కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియక ఉండొచ్చు. సో చివరి వరకు చూస్తే అర్థమవుతుందండి, స్కిప్ చేయకండి. మామూలుగా మనము కిచెన్లో తుడుచుకోవడానికి టవల్స్ అనేవి, నాప్కిన్స్ లాంటివి తీసుకుంటూ ఉంటాం కదా. మనము ఏమన్నా పాత బెడ్షీట్స్ కానీ లేకపోతే పాత టవల్స్ కానీ ఉంటాయి కదండి, అవి మనము తీసుకోవాలి. నేనైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టుకున్నాను. ఒకదానికి ఫ్లోర్ తుడ్చడానికి ఒకటి, అలాగే గ్యాస్ స్టవ్ తుడ్చడానికి ఒకటి, ఫ్రిడ్జ్ తుడ్చడానికి ఒకటి, అలా ఒక 4 నాప్కిన్స్ ఇలా ఈ విధంగా ఒక డబ్బా ఉంటుంది కదా, మనం ఫుడ్ ఏదన్నా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కానీ ఎవరన్నా ఇచ్చినప్పుడు కానీ డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, ఆ డబ్బాలలో మనం ఇలా అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది వచ్చి లిక్విడ్ అండి, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను కొత్తగా వచ్చిన వాళ్ళకి. ఇందులో సాల్ట్, అలాగే పసుపు, కొంచెము సంతూర్ హ్యాండ్ వాష్, అలాగే ఇందులో కర్పూరం వేసానండి. కర్పూరం వేయడం వల్ల మంచి వాసన వస్తుంది, దానివల్ల పురుగులు అటువంటివి ఏవి రావు, కిచెన్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. మీరు కర్పూరం వాసన పడకపోతే ఏదన్నా పర్ఫ్యూమ్ లాంటిది వేసుకోవచ్చు, పౌడర్ లేకపోతే జవ్వాదు లేకపోతే చందనం, అలా ఏదన్నా మంచి స్మెల్ వచ్చేవి వేసుకోవడం వల్ల ఇది ఆల్ ఇన్ వన్ లిక్విడ్ అండి. అన్నీ మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, ఫ్లోర్స్ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్స్, అలాగే ఏదన్నా జిడ్డు పట్టినవి కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ స్ప్రే ఒకసారి మనము స్ప్రే చేసేసి ఒక 10 మినిట్స్ అలానే ఉంచేసి స్క్రబ్బర్తో ఒకసారి రుద్ది మనము క్లీన్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. మనము ఏవి కూడా సరే ఎప్పుడప్పుడు రోజు వారానికి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే జిడ్డు లేకుండా, అప్పుడు మనము రోజు మామూలుగా నీళ్ళతో క్లీన్ చేసేసుకుంటే ఇలా తూడ్చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసి రుద్దేది ఉండదు. ఎక్కువ కాక్రోచ్లు అవి ఇవి జిడ్డు వల్లనే వస్తూ ఉంటాయండి, ఈ జిడ్డు వల్ల. అలాగే ఇలా ఉంటుంది కదా స్టాండ్, గిన్నెల స్టాండ్, అవి కూడా మనము స్ప్రే చేసేసి, నేను ఇందాక చూపించాను కదండి, నేను మొత్తం స్ప్రే చేసేసి నీట్గా తూడ్చేస్తాను. ఇది మనము చాలా ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసి పెట్టుకోవచ్చు.
తర్వాత చాక్ పీసెస్ అండి. మామూలుగా చాక్ పీసెస్ ఇంట్లో ఉంటాయి కదా, వీటి కోసం జంబో చాక్ పీసెస్ అలా బయట దొరుకుతుంటాయి, అవి ఏం అవసరం లేదు. మామూలుగా నార్మల్గా దొరికే చాక్ పీసెస్ ఇలా తడి చేసుకొని మనము స్టవ్ చుట్టూ ముగ్గు వేసుకోవడం వల్ల మనకు వంటిల్లు అనేది కలగా కనిపిస్తుంది. మీరు వంట అంతా అయిపోయినాక రాత్రిపూట్ల జిల్ల పురుగులు ఎక్కువగా ఉంటే చాక్ పీసెస్ ఉంటాయి కదండి, లక్ష్మణ రేఖ చాక్ పీసెస్, వాటితో ఈ విధంగా ముగ్గేసి మీరు నైట్ అంతా క్లీన్ చేశాక ఇలా వేయండి. మార్నింగ్ కల్లా ఏమన్నా ఉంటే జిల్ల పురుగులు అనేవి చనిపోతాయి. తర్వాత ఇక రావు కూడా రోజు ఇలా రాయడం వల్ల. వంట అంతా అయిపోయాక నైట్ పడుకునే ముందర చేయండి. ఇలా మనము ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల ఇటువంటి లిక్విడ్స్తోన బయట కిచెన్ క్లీనర్స్ లేకపోతే ఇంకా కొలిన్ అటువంటివి ఏవేవో దొరుకుతూ ఉంటాయి. అవన్నీ ఏం అవసరం లేదండి, ఇంట్లోనే మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి ఇటువంటి డబ్బాలు ఉంటాయి కదండి, మనం ఏదన్నా తినడానికి వచ్చినప్పుడు నేను ఆ టిష్యూ వేసేసి ఆయిల్ డబ్బాలు, ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, సో ఆయిల్ క్యాన్స్ అందులో వేసి పెడతాను. ఆయిల్ అంతా కారిపోతే అందులోనే పడుతుంది. మళ్ళీ నేను ఇది వీక్లీ వన్స్ కానీ వారానికి ఒక 2 రోజులు అలా ఇది క్లీన్ చేసుకుంటాను స్క్రబ్బర్తోన. సో జిడ్డు జిడ్డు అనేది ఉండదు. మళ్ళీ కొత్త టిష్యూస్ అనేవి మారుస్తూ ఉంటాను. ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకొని ఆయిల్ can పెట్టడం వల్ల ఆయిల్ can కూడా జిడ్డు అనేది ఉండదండి. వారానికి ఒకసారి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి ఆయిల్ can కూడా. వీటి కోసం మనము మీషోలో కానీ అమెజాన్లో కానీ గాజు సీసా అవి దొరుకుతూ ఉంటాయి. అవన్నీ వేసుకుంటారు, అవైనా జిడ్డు పడుతూనే ఉంటాయి, డబ్బులు కూడా వేస్ట్. ఈ ఆయిల్ క్యాన్స్ వల్ల మనము ఇంట్లోనే ఉండే వాటితో ఎంతో డబ్బు ఆదా చేసుకోవచ్చు. ఎంత లేదన్నా అదొక 500 to 500 నుంచి 600-700 దాకా వేలల్లో కూడా ఉంటాయి. మంచి క్వాలిటీ కావాలంటే మనము డిగ్నిటీ కోసం వెళ్ళకూడదు, ఉన్న వాటితో నీట్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కూడా అవి నీట్గా శుభ్రంగా చేయకపోతే అవి కూడా జిడ్డు పట్టాల్సిందే. నెక్స్ట్ వచ్చి డబ్బాలండి. ఇవి మనం రోజు రెగ్యులర్గా పసుపు, ఉప్పు, కారము, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ రోజు మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాము. డబ్బాలు మనం ఏదైనా తీసుకున్నప్పుడే తడి బట్ట ఉంటుంది కదండి, ఆ తడి బట్టతో మనం ఒకసారి ఈ విధంగా తూడ్చేసామనుకోండి జిడ్డు అనేవి ఉండవు. ఎప్పుడప్పుడు మళ్ళీ మనము ఇల్లు శుభ్రం చేసేటప్పుడు కూడా తూడ్చేసుకుంటే సరిపోతుంది. ఫెస్టివల్స్ అప్పుడు ఇల్లు మొత్తం సర్దుకుంటాం కదా, ఇలా డైలీ మనం చేయడం వల్ల అప్పుడు మనకు పని అనేది తగ్గుతుంది. ఈ పైన ఉన్న స్టీల్ డబ్బాలు కూడా అండి, నేను ఎప్పుడు ఏదన్నా తీస్తాను పిండి కోసమో లేకపోతే పప్పుల కోసమో తీస్తూ ఉంటాను. అప్పుడు ఇలా ఈ విధంగా తూడ్చేసుకున్నాం అనుకోండి ఎక్కువ మరకలు అనేవి పడవు. అలాగే నీట్గా తలతలలాడుతూ ఉంటాయి ఈ స్టీల్ డబ్బాలు అనేవి.
తొందరగా జిడ్డు పడుతూ ఉంటాయి ఓపెన్ కిచెన్ ఉంటే. కబోర్డ్స్ ఉంటే పర్లేదు, కానీ కబోర్డ్స్ ఉన్నా ఏది ఉన్నా సరే కబోర్డ్స్ అయితే మనము లేట్గా అయినా ఒక నెలకు లేకపోతే 2-3 నెలలకు తూడ్చుకోవచ్చు. ఇవి అయితే రెగ్యులర్గా తూడ్చుకుంటూ ఉంటే ఓపెన్ కిచెన్ అనేది ఎప్పుడు కబోర్డ్స్ ఉన్న కిచెన్ కంటే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు ఇటువంటిది ఒక టిష్యూ అనేది నేను పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు మనము తడి బట్టతో తూడ్చేశాక స్టవ్ అనేది కానీ టైల్స్ అనేవి కానీ మరకలు పడుతూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా టిష్యూతో తూడ్చేసుకుంటే మనకు నీట్గా తలతల మెరుస్తూ ఉంటుందండి స్టవ్ కూడా. చూడండి ఎంత క్లీన్గా ఎంత శుభ్రంగా ఉందో, కిచెన్ అనేది ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. ఈ టిష్యూస్ లేని వాళ్ళు ఒకటి నేను ఇందాక చూపించాను కదా కొన్ని కాటన్ క్లాత్స్, ఒకటి తడిది ఒకటి పొడిది పెట్టుకోండి. ఈ టిష్యూస్ ఫ్రీగా ఇచ్చారండి మా హస్బెండ్ ఆఫీస్లో, అందుకని నేను యూజ్ చేస్తున్నాను. లేకపోతే నేను క్లాత్సే యూజ్ చేసేదాన్ని. తర్వాత ఇలా స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, నేను ఇందాక చూపించిన లిక్విడ్ అది కొంచెము టిష్యూకి వేసుకొని మనం ఇలా తుడుచుకోవడం వల్ల ఇవి కూడా జిడ్డు జిడ్డు అనేవి రావండి. ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వారానికి ఒక 2-3 సార్లు అయినా రోజు మార్చి రోజైనా క్లీన్ చేసుకోవచ్చు. టైల్స్ కూడా మనము వంట చేశాక స్క్రబ్బర్తో మనము ఒక్కసారి అలా జిడ్డు ఉన్నా లేకున్నా స్క్రబ్బర్తో ఒకసారి అలా మనము స్క్రబ్ చేసేసి బట్టతో తూడ్చేస్తే టైల్స్ కూడా జిడ్డు అనేవి ఉండవు. ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రే చేసుకొని అది మనము దాంతో తూడ్చేసుకుంటే, కానీ స్విచ్ బోర్డ్స్ అవి ప్లగ్ తీసేసి జాగ్రత్తగా ఉండాలండి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనము ఏవేవో రిమూవర్స్ కానీ ఏవేవో వేసి క్లీన్ చేస్తూ ఉంటారు, అవన్నీ అవసరం లేదండి. వీటితోనే నీట్గా వచ్చేస్తుంది. మరి ఎక్కువగా జిడ్డు పడితే బ్రషెస్ ఉంటాయి కదా, వాటితో కొంచెం ఇలా క్లీన్ చేసేసుకొని ఈ టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచేసుకుంటే స్విచ్ బోర్డ్స్ కూడా నీట్గా ఉంటాయి. ముఖ్యంగా వైట్ స్విచ్ బోర్డ్స్ తొందరగా జిడ్డు పడుతుంటాయి, అవి ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. టిష్యూ అనేది ఎప్పుడూ అందుబాటులో పెట్టుకోవాలి. టిష్యూ కానీ క్లాత్స్ కానీ వెంటనే మనకు కావాల్సినప్పుడు తీసుకొని తుడుచుకోవడానికి. సడన్గా వంట రూమ్లలో ఆయిల్స్ అంట, కర్రీస్ అంట ఏవేవో పడుతూ ఉంటాయి. ఎప్పుడప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉండాలండి. వాటి వల్ల తర్వాత క్లీన్ చేసుకోవచ్చు, అంటే గట్టిగా ఆరిపోయి మరకలు పడి వాటి వల్ల పురుగులు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది వచ్చి చెక్కది వుడెన్ది అండి. దివాళీ పండగ రోజు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో స్వీట్స్ ఇచ్చినప్పుడు వచ్చింది ఇది. సో నేను ఆ స్వీట్ దానిపైన స్వీట్స్ అన్నీ వచ్చిన్నాయి, పైన కవర్ పెట్టి ఇచ్చారు. ఇది వచ్చి నేను ఈ విధంగా మనము పోపుల డబ్బా ఉంటుంది కదండి, మసాలాలు కానీ ఆవాలు జీలకర్ర, ఇది కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఇందాక చూపించిన స్ప్రే ఉంది కదా, అది కొంచెం చల్లుకొని తుడిచేసుకుంటే సరిపోతుంది. ఆ స్ప్రే దేనికైనా యూస్ చేసుకోవచ్చండి, ఎందుకంటే ఇందులో మనం ఏ కెమికల్స్ యూస్ చేయలేదు, చాలా న్యాచురల్ స్ప్రే.
నీట్గా క్లీన్ చేసేసుకొని అరేంజ్ చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఈ డబ్బా దీని మీద పెట్టి పెట్టుకోవచ్చు. ఒకవేళ అది లేకపోతే ఏమన్నా పోపు డబ్బాలు కానీ ఏవేవో చిన్న చిన్న మనకి ఎమర్జెన్సీగా తీసుకునే ఐటమ్స్, టిష్యూ బాక్సెస్ అటువంటివి నేను పెట్టుకుంటాను. ఏమన్నా మనకి టమాటా కెచప్ లాంటిది, అలాగే సాంబార్ ఇటువంటివి తొందరగా మనం తీసుకోవడానికి, మనం ఇప్పుడు ఏదైనా ప్యాకెట్ కట్ చేసినప్పుడు మనకి అది కుల్లాగా ఉండి అందులో స్మెల్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, ఇటువంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలా బట్టల క్లిప్స్ ఏమన్నా పాతవి ఉంటాయి కదండి, ఇటువంటివి పెట్టుకుంటే మనకు అవి నీట్గా ఉంటాయి. మళ్ళీ వీటి కోసం మనం మీషోలో ఇటువంటి వాటికి కూడా క్లిప్స్ అనేవి వచ్చున్నాయి. అవన్నీ అవసరం లేదండి, ఎయిర్ పోకుండా ఉండడానికి అనేసి అనవసరంగా డబ్బులు దండగా. అవి ఎంత లేదన్నా ఏవి చూసినా కూడా 500, 200 ఇంకా ఎక్కువగానే ఉంటాయి. దాదాపు మనము ఇటువంటివన్నీ యూజ్ చే నెలకు ఒక 1000 రూపాయల నుంచి 2000 వరకు ఇంకా ఎక్కువగానే మనము పొదుపు అనేది చేసుకోవచ్చు. టిష్యూ అనేది ఇలా వెంటనే తీసుకునే విధంగా అందుబాటులో అనేది పెట్టుకుంటానండి నేను. క్లాత్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇలాంటివి డబ్బాలు ఉంటాయి కదా, మనం ఏదన్నా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు వచ్చిన డబ్బాలు. సో ఇటువంటి డబ్బాలను మనం మరీ ఎక్కువగా జమ చేసి పెట్టుకోకూడదు. సోప్స్ ఏమన్నా గిన్నెలు తోముకునే సోప్స్ కానీ, బట్టలు ఉతికే సోప్స్, ఎరేజర్స్. మా పిల్లలు ఎరేజర్స్ ఇక్కడ ఎక్కడ పెట్టినా సరే వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు. మళ్ళీ అడిగినప్పుడు అవి నాకు కూడా దొరకవు. సో నాకు తెలిసిన చోట్లో పెట్టుకుంటే వాళ్ళకి ఈజీగా ఇవ్వచ్చు. అలా టెస్టరు, నెక్స్ట్ వచ్చి అగ్గిపెట్టెలు ఇవన్నీ పెట్టుకుంటానని. టెస్టర్ కూడా ఎప్పుడూ అందుబాటులో పెట్టుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి షార్ట్ సర్క్యూట్ వస్తూ ఉంటుంది, మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. లైటర్ కూడా ఎప్పటికప్పుడు నేను ఇందాక చూపించిన స్ప్రే అది మొత్తం ఒకసారి దాని మీద స్ప్రే చేసేసి ఒక బట్టతో నీట్గా తుడిచేసుకుంటే మనకు ఇది కూడా లైటర్ అనేది కూడా జిడ్డుగా ఉండదు. లేకపోతే ఒక 2-3 మంత్స్కి లైటర్ అనేది కొత్తది తీసుకుంటూ ఉంటాం కదా, సో అలా అయినా తీసుకోవచ్చు. అలా తీసుకొని వాళ్ళు ఈ విధంగా లైటర్ ఎంత 15-20 రూపీసే ఉంటుంది. మరి బ్రాండెడ్వి తీసుకోవాల్సిన అవసరం లేదని, ఏదైనా సరే కొన్ని రోజుల తర్వాత అది ఖరాబ్ అయ్యేవే. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి నేను ఇదొక్కటి నేను మీషోలో తీసుకున్నానండి, బాత్రూంలో సోప్స్ అవి పెట్టుకోవడానికి. సో 2 వచ్చాయి, ఒకటేమో బాత్రూంలో పెట్టాను, ఇంకొకటి వచ్చి నేను ఈ విధంగా పెట్టుకున్నానండి. ఒకవేళ ఇలా మీరు లేకపోతే నేను ఇందాక చూపించాను కదండి, ఆ డబ్బాలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను అన్నీ అరేంజ్ చేసుకొని సింక్ దగ్గర పెట్టుకుంటాను. Santoor hand wash, Vim liquid, అలాగే బ్రషెస్, ఇలాంటివి డబ్బాలు ఉంటాయి కదండి, ఆ డబ్బాలో అయినా ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టుకోవచ్చు. మనం డబ్బాలు ఒక 3-4 ఎప్పుడు స్పేర్గా పెట్టుకోవాలి. ఇలాంటి ఫుడ్ డబ్బాలు అన్నీ పడేసుకొని ఉంచుకోవద్దు.
నెక్స్ట్ వచ్చి స్ప్రే అండి. ఇవి చెట్లకి ఏమన్నా పెస్టిసైడ్స్ కానీ, ఆ పెస్టిసైడ్స్ అంటే ఏం లేదు, నెక్స్ట్ ఎరువులు అలా ఉంటాయి కదండి, న్యాచురల్ ఎరువులే అవి. ఇంట్లోనే కూరగాయల వాటర్ అవన్నీ వేసి స్ప్రే చేస్తూ ఉంటాను. సో దానికోసం ఒక స్ప్రే పెట్టుకున్నాను. ఇది కూడా అండి, మనము విమ్ లిక్విడ్ వేసుకొని గిన్నెలు తుడుచుకోవడానికి ఇటువంటివి మీషోలో చూపిస్తూ ఉంటారు. అది క్లిక్ చేస్తే లిక్విడ్ పడుతుంది. అవి వేస్ట్ అండి. అవి తీసుకున్న ఒక 1 మంత్ 2 మంత్స్ బాగుంటాయి, తర్వాత అవి పనిచేయవు, మూలన పడేయడమే, డబ్బులు దండగా వాటి వల్ల. సో ఈ విధంగా మంచిగా ఏదన్నా మనము డబ్బా పెట్టుకొని, ఈ డబ్బా కూడా మనం ఏం చేయాలంటే క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఏ రోజుదో ఆ రోజు క్లీన్ చేసుకుంటే నల్లగా అవ్వదు, కొత్త లాగే కనిపిస్తుంది, కొత్త డబ్బా లాగా కనిపిస్తుంది. ఇందులో విమ్ లిక్విడ్ వేసుకొని ఆ స్క్రబ్బర్ కూడా మంచిగా నీట్గా పిండుకొని, మనం గిన్నెలు తోమేటప్పుడు ఫుడ్ అంతా దానికి అతుక్కొని ఉంటుంది. వాటి వల్ల కూడా పురుగులు, జిల్ల పురుగులు అనేవి చాలా ఈజీగా తొందరగా వచ్చేస్తాయండి. సో నీట్గా ఉంచుకోవాలి. సింక్ మనము నైట్ క్లీన్ చేసేసుకోవాలి, మొత్తం అంతా స్క్రబ్బర్తో క్లీన్ చేసేసుకొని. నేను సింక్ క్లీన్ చేసుకోవడానికి ఒక స్క్రబ్బరు, గిన్నెలు తోముకోవడానికి ఒక స్క్రబ్బరు అలా పెట్టుకుంటాను. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఎప్పుడూ కూడా సింకులో మనం ఒక చిన్న బకెట్లో వాటర్ అనేది ఉంచుకోవాలి. ఎందుకు అంటే ఏమన్నా వెజిటేబుల్స్ కానీ లేకపోతే ఏమైనా వాష్ చేసుకోవడానికి వెంటనే మనకు దొరికే విధంగా. ఇప్పుడు ఏదన్నా చేస్తూ ఉంటాము, వెజిటేబుల్స్ అన్నీ మనము ఇందులో వేసేసుకొని కట్ చేసుకొని ఒక కట్ బోర్డ్ తీసుకొని అందులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ అనేది ఎప్పుడూ నిండుగా పట్టి పెట్టుకుంటానండి. ఎప్పుడైనా వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ వాటర్ అనేది యూజ్ అవుతుంది, గిన్నెలు అవి కడుక్కోవడానికి. నిండుగా ఇలా పెట్టుకుంటాను. సింక్ కూడా ఎప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. నైట్ పడుకునేటప్పుడు అనే కాదు, గిన్నెలు కడిగిన ప్రతిసారి సింక్ చుట్టుపక్కల నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఫుడ్ ఐటమ్స్ ఏవి సింక్లో ఇరుక్కోకుండా చూసుకోవాలి. చూడండి ఎంత క్లీన్గా ఉందో వంటిల్లు అనేది. ఈ విధంగా శుభ్రంగా ఉంచుకుంటే సరిపోతుంది. మార్నింగ్ కూడా మనము వంట రూమ్లోకే వస్తాము. వచ్చినప్పుడు రూమ్ అనేది ఫ్రెష్గా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున్నే ఇన్నిన్ని గిన్నెలు వేసుకొని వాటిని చూసి చిరాకు వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఆనియన్ స్టాండ్ అండి. ఆనియన్ స్టాండ్లో మా అమ్మ ఒక టిప్ చెప్పింది, ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇందులో పసుపు కొమ్మ వేసుకోవడం వల్ల ఆనియన్ స్టాండ్లో చాలా మంచిదండి. ఎందుకు అంటే ఏది కూడా ఖాళీ అవ్వదు. ఎల్లిపాయలు, ఉల్లిపాయలు ఇటువంటివి ఇంట్లో ఎప్పుడప్పుడు మొత్తము ఒట్టి మిరపకాయలు ఖాళీ అయ్యి ఉంచుకోకూడదు. కొన్ని ఉండంగానే మనము మళ్ళీ నెక్స్ట్ తెచ్చిపెట్టుకోవాలి. ఇలా పసుపు కొమ్మ వేయడం వల్ల అవి ఖాళీ తొందరగా అయిపోవండి.
చింతపండు ఇవన్నీ లక్ష్మీదేవితో సమానం కదా. సో అటువంటివి ఆయిల్ డబ్బా, ఉప్పు ఇవన్నీ మనము పూర్తిగా ఖాళీ అయ్యే వరకు ఉంచుకోకూడదు. అది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పాను. గ్యాస్ సిలిండర్స్ కింద ఈ విధంగా మ్యాట్స్ వేసుకోవడం వల్ల టైల్స్కి మరకలు పడుతూ ఉంటాయి, అవి మనం ఎంత తుడిచినా పోవు. సో ఈ విధంగా ఏమన్నా పాతవి మ్యాట్స్, డోర్ మ్యాట్స్ ఉంటాయి కదండి, అవి మనము గ్యాస్ సిలిండర్స్ కింద వేసుకుంటే మరకలు పడవండి. నెక్స్ట్ లాస్ట్ టిప్ ఏంటంటే, మనము డస్ట్బిన్కి ఆల్రెడీ కవర్ వేస్తాం కదండి, ఇది వచ్చి మనము వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ నీట్గా సోప్తో కానీ సర్ఫ్తో కానీ నీట్గా రుద్ది కడుక్కోవాలి డస్ట్బిన్ కూడా. తర్వాత లోపల ఒక కవర్ పెడతాను. ఆ కవరు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇది మొత్తం అంతా స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ కవర్ వచ్చి మనం ఒక 2-3 డేస్ యూజ్ చేసుకోవచ్చు నీట్గా కడుక్కొని. మళ్ళీ రోజు కొత్త కొత్త కవర్స్ యూజ్ చేయకుండా ఈ కవర్స్ కూడా మామూలుగా అయితే నేను ఈ కవర్స్ యూజ్ చేయనండి, రెగ్యులర్గా మా కూరగాయలకి ఇచ్చే కవర్సే యూజ్ చేస్తాను. నీట్గా చాట కూడా కడుక్కోవాలి, ఎందుకంటే ఈ వంటిల్లో ప్రతిదీ కూడా నీట్గా ఉంచుకోవాలండి. ఎందుకంటే పురుగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, ముఖ్యంగా జిల్ల పురుగులు. ప్రతి సామాను ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల పెద్ద శ్రమ అనేది ఉండదు. ఓపెన్ కిచెన్ అయినా స్వర్గంలాగా ఉంచుకోవచ్చు. ఈ టిప్స్లో ఏదో ఒక టిప్పు పాటించినా ఒక 2-3 టిప్స్ పాటించండి, మీకు ఈజీగా ఉండే టిప్స్. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you for watching.